Hi, hello, నమస్తే, welcome to Rainbow TV. Heroine Sai Pallavi అనగానే అందరికీ గుర్తొచ్చేది ఆమె అద్భుతమైన నటన. ప్రస్తుత హీరోయిన్లందరూ తమ గ్లామర్ని నమ్ముకుని సినిమాలు చేస్తుంటే సాయి పల్లవి మాత్రం తన టాలెంట్ని నమ్ముకుని సినిమాలు చేస్తుంది. తన నటనకి ఎంతో మంది సినీ అభిమానులు ఫిదా అయిపోయారు. ఇంటిల్లిపాది ఇష్టపడే హీరోయిన్ ఎవరని అడిగితే చాలా మంది సాయి పల్లవి పేరే చెప్తారు. అంతలా ఆమె నటనతో ప్రేక్షకుల హృదయాల్ని దోచుకుంది. తాజాగా నానితో కలిసి నటించిన శ్యామ్ సింగ్ రాయ్ చిత్రంలో మరో అద్భుతమైన పాత్రలో ఆమె మెరిసింది. రానా దగ్గుబాటితో కలిసి ఆమె నటించిన విరాట పర్వం సినిమా విడుదలకు సిద్ధంగా ఉంది. మరోవైపు సాయి పల్లవి గురించి ఓ వార్త సినీ పరిశ్రమలో వైరల్ అవుతోంది. ఆమె పెళ్లి చేసుకోబోతోందని, పెళ్లి ఏర్పాట్లలో ఆమె కుటుంబ సభ్యులు బిజీగా ఉన్నారనేది ఆ వార్త సారాంశం. దానికి తగ్గట్టుగా ఆమె గత కొంతకాలంగా ఏ కొత్త చిత్రాన్ని అంగీకరించట్లేదు. పెళ్లి కోసమే ఈ కొత్త చిత్రాలకి సైన్ చేయట్లేదనే వార్త ప్రచారం జరుగుతోంది. అంతేకాదు, ఆమె ఇటీవల ఎక్కడా బయట కూడా కనిపించట్లేదు. దాంతో ఈ వార్తకి మరింత బలం చేకూరినట్లయింది. అయితే ఈ వార్తలపై సాయి పల్లవి ఇప్పటి వరకు స్పందించలేదు. కానీ ఆమె సన్నిహితులు మాత్రం స్పందించారు. సాయి పల్లవి పెళ్లి చేసుకోబోతోందనే వార్తల్లో నిజం లేదని వారు చెప్పారు. మంచి క్యారెక్టర్ల కోసం ఆమె ఎదురు చూస్తోందని, మంచి పాత్రలు దొరికితే ఆమె కొత్త సినిమాల్లో నటిస్తుందని తెలిపారు. ఏదేమైనప్పటికీ ఈ విషయంలో పూర్తి క్లారిటీ రావాల్సి ఉంది.
Hi, please subscribe to Rainbow TV.
మరిన్ని ఇంటర్వ్యూస్ కోసం, మ్యూజికల్ వీడియోస్ కోసం stay tune to Rainbow TV. Please do like, share and subscribe.
అందరికీ నమస్కారం. This is singer Srilalitha. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please to subscribe to Rainbow TV channel.
అందరికీ నమస్కారం, నేను Lipsika. Please do not forget to subscribe to Rainbow TV for some amazing content. Likes and comments కూడా అస్సలు మర్చిపోద్దు. Thank you.